Hi, I'm Doctor Teja, osteopathy doctor, physiotherapist, acupuncturist and chiropractitioner. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఈ కూల్ డ్రింక్స్ వల్ల ఈ I mean ఈ ఎముకల్లో ప్రాబ్లం కానీ స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ కానీ వస్తాయా అనేది క్వశ్చన్ అనమాట. సో ఇంతకుముందు నన్ను ఒక పేషెంట్ అడగడం జరిగింది. సో దాని గురించి టాపిక్ అన్నమాట. ఈ కూల్ డ్రింక్స్కి ఈ ఎముకలకు వచ్చే సమస్య అంటే ఎముకలకు వచ్చే సమస్యలు దీనికి దానికి ఏంటి రిలేషన్ అనేది చూద్దాం. మనకి కామన్గా ఈ కూల్ డ్రింక్స్ మనం కామన్గా సమ్మర్లో ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. ఈ కూల్ డ్రింక్స్ ఎస్పెషల్లీ కోలాస్ అంటాం, బ్లాక్ కలర్లో ఉంటాయి కదా. సో ఈ కోలాస్ తయారు చేసేటప్పుడు ఏంటంటే వీళ్ళు ఫాస్ఫరిక్ యాసిడ్ అనే కెమికల్ యూజ్ చేస్తారు. ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ అనే కెమికల్ మనం తిన్న ఫుడ్ నుంచి ఈ బ్లడ్లోకి కాల్షియం అనేది అబ్జర్వ్ కాకుండా ఆపుతుంది అన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, బ్లడ్లో కాల్షియం లెవెల్స్ తగ్గినప్పుడు ఎముకల్లో కాల్షియం లెవెల్స్ అనేవి తగ్గుతాయి. దానివల్ల మనకి మెడలో నొప్పి కానీ, ఈ భుజాల మధ్యలో పెయిన్ కానీ, ఈ నడుము నొప్పి కానీ, బాడీ పెయిన్స్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనకేంటి ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ కోలాస్ తయారు చేసేటప్పుడు ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ అనే కెమికల్ యూజ్ చేయడం వల్ల మనం తిన్న ఫుడ్ నుంచి ఈ కాల్షియం బ్లడ్లోకి వెళ్లకుండా ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ అనే ఈ కెమికల్ స్టాప్ చేస్తుంది. దానివల్ల క్యాల్ ఈ బ్లడ్లో ఎప్పుడైతే కాల్షియం లెవెల్స్ తగ్గుతాయో మన ఎముకల్లో కానీ మనకి కాల్షియం లెవెల్స్ తగ్గినప్పుడు ఈ స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ కానీ ఈ బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. Thank you very much అండి.